ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము యోగాల గురించి చేద్దాం అనమాట. అయితే యోగాల గురించి అని అంటే చాలా మందికి కొద్దిగా ఏంటంటే యోగాలు అంటే అన్నీ మంచి యోగాలే ఉంటాయా, లేదా యోగాలు అంటే చెడు యోగాలు కూడా ఉంటాయా, లేదా ఓన్లీ చెడు యోగాలే ఉంటాయా? అసలు ఈ యోగం అంటే ఏంటి? యోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఏంటంటే రెండు మూడు లేకపోతే ఒక్కోసారి నాలుగు ఐదు యోగ గ్రహాలు కూడా ఒక రాశిలో కలిసి ఉంటాయి అన్నమాట. కలిసి ఉన్నప్పుడు ఆ రాశి ఏ రాశి మనకి, అది మిత్ర రాశియా, మన సొంత రాశియా అంటే మన లగ్నానికి తగ్గట్టుగా ఆ సొంత రాశియా, లేకపోతే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి చూసుకోవాలి. అది కూడా కేంద్ర కోణాలు కలిసి ఉంటే మటుకు అది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ రాజయోగం కూడా ఆ లగ్నాలకి ఏ లగ్నాలకి అది బాగుంటుంది ఆ యోగాలు అంటే ఏ లగ్నాలకి ఆ దశ అంతర్దశలు వస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మేష లగ్నమే తీసుకున్నాం. మేష లగ్నం వారికి కుజుడు అధిపతి అనమాట. ఆ కుజుడికి పంచమాధిపతి అయిన రవితో కలయిక ఉన్నది అనుకోండి, అప్పుడు అది రాజయోగం. సో ఇలాగా వాళ్ళకి ఏ ఏ లగ్నాలకి ఏ ఏ గ్రహాలు కలయి కలయిక వల్ల అది రాజయోగం అవుతుంది అని చూసుకోవాలి. అలాగే మనకి కొన్ని ఇవే ఏమంటారు ఇవి బాలేని యోగాలు కూడా ఉంటాయి. కొన్ని గ్రహాలు కలయిక వల్ల అది చెడు యోగాలు క్రింద మనము పరిణమిస్తాం అనమాట. సో అవి కూడా చూసుకోవాలి. సో ఈ రోజు మనం మటుకు కొన్ని రాజయోగాల గురించి డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక్కొక్క లగ్నాల వారికి కేంద్ర కోణాలు కలిసి ఉంటే అది రాజయోగం. సో అలాంటి రాజయోగము ఒక్కో లగ్నాలకి ఏ ఏ రా రాజయోగాలు కలిగితే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎలాంటి సుఖ సంతోషాలతో ఆ వ్యక్తి జీవిస్తాడు అనేది అది మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర కోణాలు కలిస్తే అవి లక్ష్మీ స్థానము విష్ణు స్థానం అని అంటారు. సో లక్ష్మీ విష్ణువులు ఎప్పుడైనా కలిసినా కానీ అది మంచి యోగమే కదా. సో ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే కేంద్ర కోణాలు అన్నీ కూడా కేంద్ర కోణాలు బాగుండవు. సో అది కూడా చూసుకోవాలి. చూసుకొని మనం తెలుసుకొని ఆ యోగాలు ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయి. ఆ దశ అంతర్దశలు ఒక్కోసారి రావు యాక్చువల్గా. రానప్పుడు ఆ యోగాలు కూడా ఫలించవు మనకి. ఓన్లీ అలా మనకి ఆ జాతక చక్రంలో కనిపిస్తుంది అంతే, కానీ అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు అనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క లగ్నాలకి ఏ ఏ యోగాలు బాగుంటాయి, ఏ ఏ యోగాలు కలిసి వస్తాయి, ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ జీవితం వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారిపోతుంది, అదంతా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. కాలపురుషాంగంలో మనకి అష్టమ రాశి అధిపతి అయిన కుజుడు గురించి మనం తెలుసుకుందాం. కుజ లగ్నం గురించి మనం తెలుసుకుందాం. అది వృశ్చికం అవుతుంది. వృశ్చిక లగ్నంలో కనుక కుజుడు ఉన్నట్టయితే వారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి రాజయోగం కలగబోతుంది మనం చూద్దాం ఇప్పుడు. అయితే లగ్నంలోనే కుజుడు అంటే అష్ అష్టమం అవుతుంది కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, షష్ట అష్టక అష్టమ వ్యయ ఆహ్, రాశులైనా, రాశ్యాధిపతులైనా, లగ్నాధిపతులైనా కానీ అంత ఈజీ గోయింగ్ ఉండదు. ఆహ్, చాలా హార్డ్ వర్కింగ్ చేస్తేనే కనుక వీరికి అన్ని సత్ఫలితాలు, టైమ్లీ రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో వీరు ఏంటంటే చాలా కష్టపడి సంపాదించుకోవడం, చాలా కష్టపడి అన్ని ప్లాన్ చేసుకుని వీరు ఎంతో దీర్ఘకాలికంగా ఏమంటారు ప్లానింగ్ చేసి ఆపాదించుకొని చేసుకుంటేనే వారికి రిజల్ట్స్ వస్తాయి. అలాగే కుజుడు ఒంటరిగా ఉన్నట్టయితే కూడా పోరాట పటిమ ఎక్కువగా ఉంటుంది. వీరు శత్రువుని ఈజీగా అంచనా వేయగలుగుతారు. అష్టమ రాశి అధిపతి కూడా, అలాగే షష్టమాధిపతి కూడా అవుతాడు. కాబట్టి వీళ్ళకి షష్ట అష్టమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వీళ్ళంటే వీళ్ళు ఏంటంటే డాక్టర్స్ ఫ్యామిలీలో లేదా ఆర్మీలో, డిఫెన్స్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఒకవేళ వీళ్ళు డాక్టర్స్ అయిన ఉంటే మంచి సర్జన్ ఉంటారు. వీళ్ళు కనుక కుజుడు రాహుతో కలిసి ఉన్నట్టయితే నా నాడి కాంబినేషన్ నాకు అలా ఫ్లోలో వచ్చేస్తుంటాయి అనమాట. నాడి కాంబినేషన్లో కుజుడు రాహు కలిసి ఉన్నట్టయితే మంచి సర్జన్. వీళ్ళు చేసిన హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అన్ని సర్జరీస్ మంచి సక్సెస్ అయి ఉంటాయి. అలాగే కుజుడు కనుక ఏ గురువుతోనో, గురువు పంచమాధిపతి అవుతాడు కదా, గురువు కుజుడు కలిసి ఉన్నట్టయితే వీళ్ళు మంచి ఫిజిషియన్ అయ్యే ఛాన్సెస్. వీళ్ళు మంచి ఏమంటారు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నట్టయితే కూడా మంచి ప్రొఫెసర్. అలాగే కుజుడు రవితో పాటు అంటే దశమాధిపతి అవుతారు కదా, దశమాధిపతి రవితో పాటు ఉన్నట్టయితే కూడా ఆర్మీలో అయినా డిఫెన్స్లో అయినా ఇంకా ఏదైనా పొజిషన్లో ఉన్నా ఒక మంచి హైరార్కీ పొజిషన్లో ఉన్నాడు, టాప్ లెవెల్లో పొజిషన్లో ఉంటారనమాట. అలాగే కుజుడు కనుక పంచమంలో గురు రాశి అయిన పంచమంలో గురువుతో పాటు కూడా ఉన్నట్టయితే మటుకు మనకి ఇక్కడ వృశ్చిక రాశిలోను మీన రాశిలోను కొద్దిగా డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ఏంటంటే కూల్ రాశి అనమాట. ఇక్కడ వృశ్చిక రాశి అంత కూల్ కాదు కానీ కొద్దిగా పోరాట పటిమ అవి ఇవి ఎక్కువగా ఉంటారు. వాళ్ళు సాధనతో సమకూర్చుకుంటారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏంటంటే కూల్గా మెడిటేషన్తో పాటు వీళ్ళు అనుకున్న లక్ష్యాలన్నీ ఛేదించి సాధిస్తారనమాట. ఇది డిఫరెన్స్ అనమాట. అలాగే కుజుడు రవి కనుక దశమంలో ఉన్నట్టయితే ఇది దిగ్బలం. దిగ్బలం పొందిన గ్రహాలు లగ్న దశమంలో ఉండడము, వీరు మంచి హైరార్కీ పొజిషన్లో అటు డిఫెన్స్లో అయినా అటు ఫైనా ఫైనాన్స్ రంగంలో కూడా, ఫైనాన్స్ రంగం ఎందుకన్నామంటే మన దశమాధిపతి రవి సింహరాశి అవుతుంది కాబట్టి సింహరాశి ఏంటంటే ఒక మంచి లగ్జరియస్ సిటీలో ఉండే అవకాశాలు కూడా వీళ్ళు ఈ రవి గురువుల కాంబినేషన్ ఉంటుంది అనమాట. అలాగే గురువుతో పాటు కూడా ఉన్నారు అని అంటే మటుకు కూల్గా ఉంటారు. ఏదున్నా కానీ అటు పోరాట పటిమ కాకుండా కూల్గా సాల్వ్ చేస్తారనమాట.
ఎదుటి వ్యక్తి ఆలోచనల అంచనా వేసి ఆ ఆలోచనల ప్రకారంగా వీరు బాణాలు వదలటం, అలాంటి లక్ష్యము ఈ మనకి కుజుడు, రవి, గురువు ఈ మూడు కాంబినేషన్స్ కనుక ఉన్నట్టయితే సింహరాశిలో కానీ, వృశ్చిక రాశిలో కానీ, మేషరాశిలో కానీ, ధనురాశిలో కానీ, సారీ ధనురాశి కాదు మీనరాశిలో కానీ ఉన్నట్టయితే ఇలాంటి ఫీచర్స్ కలిగిన వ్యక్తిత్వం కలిగిన మనుషులు ఉంటారన్నమాట. కాలపురుషాంగంలో ద్వాదశ రాశి అధిపతి ఎవరు అని అంటే మీన రాశి అధిపతి అవుతాడు. మీన లగ్నం వారికి లగ్నంలోనే గురువు ఉన్నట్టయితే లగ్నంలోనే గురువు అలాగే వివిధ గ్రహాలతో కలయిక ఎలా ఉంటుంది మనము ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. అయితే లగ్నంలోనే గురువు ఉండటము నిజంగా ఇది ఒక రాజయోగం, మహారాజయోగం. అలాగే ఇది కూడా ఒక పంచమహాపురుష యోగాలో ఒక యోగం అనమాట. నేను ఇంతకుముందే చెప్పాను ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా మనకు మనము ఈ పంచమహాపురుష యోగాలు ఏ విధంగా ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా ఎలాంటి దుష్ దుష్ఫలితాలు అన్నట్టు మనకు పంచమహాపురుష యోగాలు ఎక్కడ ఉండవు. యాక్చువల్గా మంచి యోగాలే ఉంటాయి. నేను చూసిన వేల జాతకాల్లో అంటే ఖచ్చితంగా ఈ పంచమహాపురుష యోగాలు అయితే ఖచ్చితంగా మంచి యోగాలే ఇస్తాయి. అయితే మనం బాగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్నంలో మీన లగ్నంలో కనుక గురువు ఉన్నట్టయితే ఖచ్చితంగా గురువు ఏంటంటే కొద్దిగా స్థూల కాయం ఇస్తారు, ఉబకాయము లేదా కొద్దిగా బొద్దుగా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. విజ్డమ్ ప్లానెట్ అని కూడా చెప్పుకున్నాం కదా, గురువు లగ్నంలో ఉండడం. లగ్నంలో గురువు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా నిర్ణయాలు చాలా ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా ఆ ఇంప్లిమెంటేషన్ కూడా చాలా మంచిగా ఇంప్లిమెంట్ చేయటం. ముఖ్యంగా ఈ మీన లగ్నంలో గురువు ఉండే వాళ్ళు ఏంటంటే అటు బ్యాంకింగ్ రంగంలో మంచి హైరార్కీ పొజిషన్ ఉండడము, మంచి ఏంటంటే వాళ్ళకి ఫైనాన్స్ ఫైనాన్స్ ప్లానెట్ కూడా అని చెప్పుకున్నాం కదా మనం. గురువు ఏంటంటే సహజ ధన రాశి అధిపతి కూడా కాబట్టి, ధనకారకుడు కాబట్టి మనకి వీళ్ళకి ఏంటంటే లైఫ్ లాంగ్ ధనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశాలు మనకి లగ్నంలో గురువు ఇస్తాడు. అలాగే గురువు కనుక వేరే ఇతర గ్రహాలు అంటే కుజుడు కుజుడు నవమాధిపతి అవుతాడు. అలాగే పంచమాధిపతి అయిన చంద్రుడు కూడా మనం చూసినట్టయితే ఒకవేళ గురువు చంద్రుడు కనుక లగ్నంలోనే ఉన్నారు అని అంటే మటుకు ఇది గజకేసరి యోగంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంచమాధిపతి గురువు అంటే లగ్నంలో కేంద్రంలో ఒక కోణాధిపతి కేంద్రాధిపతి కలవడం కలయిక ఇది గజకేసరి యోగంగా పరిగణించవచ్చు. అలాగే నేను ఎప్పుడు చెప్పినట్టు ఖచ్చితంగా మనకి ఆ దశలు రావాలి. అలాగే గురువు చంద్రుడు ఉన్నట్టయితే మంచి వాళ్ళ ముఖ వర్చస్సు చాలా డిఫరెంట్గా ఒక మంచి మనం కూడా ఎవరైనా కానీ ఇతర వ్యక్తులు కూడా వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేసే అవకాశాలు ఈ లగ్నంలో గురువు చంద్రుడు కలయిక ఇస్తుందన్నమాట. అలాగే గురువు కుజుడు కలయిక ఏంటంటే నవమాధిపతి అవుతాడు కాబట్టి పోరాట పటిమ అంటే గురువు ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఓన్లీ గురువే ఉన్నాడు లగ్నంలో ఉన్నట్టయితే ప్లాన్గా చాలా ఇంప్లిమెంటేషన్ మంచిగా ఉంటుంది. కాకపోతే కుజుడు కూడా ఉన్నట్టయితే మటుకు అంత వెయిట్ చేయరు వీళ్ళు. తొందరగా మనకి ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నారో తెలుసుకొని వారి తత్వం కనుక వీళ్ళకి అగేన్స్ట్గా ఉన్నట్టయితే తొందరగా మనము నిర్ణయం తీసుకోవాలి. ఆ పరాక్రమ పోరాట పటిమ అనేది చేసేయాలి అన్న ఉద్దేశము లగ్నంలో గురువు కుజుడు, అలాగే నవమంలో గురువు కుజులు కూడా అలాగే ఉంటారు. అలాగే పంచమంలో గురువు కుజులు కూడా అలాగే ఉంటారు. కాకపోతే ఏంటంటే పంచమంలో గురువు కుజులు ఏంటంటే కుజుడు అక్కడ నీచబడిపోతాడు, కానీ గురువుతో పాటు ఉంటాడు కాబట్టి ఇక్కడ నీచభంగ నీచభంగ రాజయోగం అవుతుంది. అలాగే గురువు కుజుడు కలిసిన కర్కాటక రాశిలో ఏమవుతుందంటే అంత తొందరగా ఫాస్ట్ పోరాట పటిమ ఉండదు. అన్లెస్ అండ్ అంటిల్ కుజుడికి అంత పవర్ ఉండదు కదా, సో అందుకే అంత తొందరగా నిర్ణయాలు తీసుకోరు. కాకపోతే వృశ్చికంలో కనుక గురువు కుజులు ఉన్నట్టయితే కుజుడు తన సొంత రాశిలో ఉంటాడు కాబట్టి కుజబలం ఎక్కువ ఉంటుంది. సో తన పోరాట పటిమతో అన్నీ సాధించుకోవడము ఇలాంటి అన్నీ ఉండే అవకాశాలు మనకి ఎక్కువగా. ఏంటంటే వీళ్ళు ఏంటంటే గురువు కుజుల కలయిక ఇటు మెడికల్ రంగంలోనూ, ఇటు నేవీ, ఫైనాన్స్ అనే ఆర్మీ, డిఫెన్స్ ఇలా ఇలాంటి వాళ్ళు మంచి హయ్యర్ పొజిషన్, హైరార్కీ పొజిషన్లో ఉండే వాళ్ళందరూ మనకి ఈ వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశిలో మీన లగ్నం వారికి కలుగుతుంది అనమాట. సో నేను ఎప్పుడు చెప్పినట్టుగానే ఖచ్చితంగా మనకి ఇవన్నీ యోగాలు మనకి వర్తించాలి, ఈ యోగాలు మనకి రావాలి, ఈ యోగాలు మనకి ఫలితాలు ఇవ్వాలి అని అన్నట్టయితే ఖచ్చితంగా మనకి ఆ దశలు రావాలి. ఈ దశలు వచ్చినట్టయితేనే మనకి యోగాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి.